ట్రంప్ టారిఫ్ కారణంగా రాష్ట్రంలో ఏర్పడిన ఆక్వా సంక్షోభంపై ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసింది. ఆక్వా రైతులు, ఎగుమతిదారులు, ట్రేడర్లు, హ్యాచరీలు, అధికారులు, ప్రజాప్రతినిధులను కమిటీలో చేర్చారు. ఆక్వా సమస్యలపై త్వరలో సీఎం చంద్రబాబు ఢిల్లీ వెళ్తారని APSADA Vice Chairman Anam Venkataramana Reddy తెలిపారు. ఆక్వా సమస్యలు కేంద్రం దృష్టికి తీసుకువెళ్లేలా కేంద్ర వాణిజ్య శాఖ మంత్రిని కలుస్తారని ఆనం తెలిపారు. ట్రంప్, మోదీ మధ్య సత్సంబంధాలు ఉండటంతో ఆక్వా సమస్యకు పరిష్కారం దొరుకుతుందంటున్న ఆనం వెంకటరమణారెడ్డితో మా ప్రతినిధి ధనుంజయ్ ముఖాముఖి.
ఆక్వా రంగంపై ట్రంప్ టారిఫ్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. దీనిపై మాట్లాడడానికి ఆనం వెంకటరమణ రమణారెడ్డి ఉన్నారు. ముఖ్యమంత్రి ఏం చెప్పారు? ఈ ఆక్వా రంగానికి సంబంధించిన జరిగినటువంటి మీటింగ్లో ఏ అంశాలు వెలుగు?
బేసిక్గా ఏంటంటే ప్రతిసారి ఒక క్రైసిస్ క్రైసిస్ వచ్చినప్పుడు ఆ రోజు సొల్యూషన్ కోసం వెతుక్కోవడం, ఆ రోజు ప్యానిక్ కావడం, అట్లా కాకుండా ఒక పర్మనెంట్ సొల్యూషన్. పర్మనెంట్ సొల్యూషన్ అంటే ఏ క్రైసిస్ వచ్చినా ఆక్వా రంగానికి ఇబ్బంది లేకుండా ఏ విధంగా మనం ముందరకు పోవాలి. షార్ట్ టర్మ్ ట్రంప్ టారిఫ్స్ వచ్చినాయి, షార్ట్ టర్మ్ ఏం చేయాలి, మీడియం టర్మ్ ఏం చేయాలి, లాంగ్ టర్మ్ ఏం చేయాలి, మన జెనెటిక్ బ్రూడ్ స్టాక్ మనం డెవలప్ చేయాలి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, రొయ్య పిల్లలు అమెరికా నుంచి తెప్పిస్తున్నాం బ్రూడ్ స్టాక్. అది వద్దు, మనం చేసేది తప్పు. మన మన ఇండియనైజ్డ్ ప్రాన్ సీడ్లింగ్స్ మనం ఎందుకు డెవలప్ చేయట్లేదు? ఇప్పుడు టోటల్గా forty three percent U S market మీద ఓవర్ డిపెండెన్స్ కూడా తప్పే మంది. ఓన్లీ ష్రింప్ పంపిస్తున్నాం, వాల్యూ అడిషన్ చేయటంలే మనం. మీరు ఆ వాల్యూ అడిషన్ చేయాలి, మీరు ఎందుకు చేయటం లేదు అని చెప్పి సీఎం గారు కమిటీ వేయడం. Committee will give the overall strategy for the next ten years. అంటే ఇప్పుడు టెన్ ఇయర్స్ లాంగ్ టర్మ్ అని ఎందుకు అంటున్నానంటే, కొన్ని కొన్ని సపోజ్ జెనెటిక్ బ్రూడింగ్ అది వన్ ఇయర్లో టూ ఇయర్స్లో కాదు, it will take around five six years ఆ డెవలప్ చేసేదాన్ని. సో అన్ని విధాలుగా long term, short term, medium term plans మీద ఏమన్నారు, ఆ రంగానికి సంబంధించిన మనుషులతోనే కమిటీ వేయడం, and we'll wait for the report.
అంటే ఇప్పుడు తాత్కాలికంగా ట్రంప్ టారిఫ్ అనేది తాత్కాలిక ఇబ్బంది వచ్చింది. ఈ షార్ట్ టర్మ్ సంబంధించి ఏం మెజర్ తీసుకోబోతున్నారు? కమిటీకి సంబంధించి ఏ అంశాలు ప్రస్తావనకు వచ్చాయంటారు?
సి బేసిక్గా ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. అప్పుడు ఆర్మ్డ్ ఫోర్సెస్ ఉన్నాయి మన మిలిటరీ. మిలిటరీలో ప్రాన్స్ ఈరు, prawns actually is very good cholesterol. So మన సోల్జర్స్కి ప్రాన్ డయట్లో పెడితే వాళ్ళకి మంచి స్ట్రెంగ్త్ వస్తుంది. సో అదొకటి రిక్వెస్ట్ చేశాం డిఫెన్స్ మినిస్టర్ గారితో మాట్లాడి. అప్పుడు అది కానీ ఓకే అయిందనుకో, almost you're looking at around one lakh tons a month. అంటే టోటల్ ఆర్మ్డ్ ఫోర్సెస్లో every day have a couple of grams of prawn and be healthy అనేది తీసుకొని వచ్చి మన domestic consumption even two percent పెరిగినా కూడా ఈరోజు మనకు అసలు ఇబ్బంది లేదు. South Korea or China, so we're asking, see ఇప్పుడు వాళ్ళతో మనం మాట్లాడలేము as a state government, it has to be done by central government. So in fact Babu గారు also is willing to go to Delhi, పోయి వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా కొత్త మార్కెట్స్ ఏమైనా మనం ఓపెన్ అప్ చేయొచ్చా. ప్లస్ ఒక హోపు ప్రైమ్ మినిస్టర్ మోడీ గారికి, బాబు గారికి అండ్ ట్రంప్ గారికి ఉండే సాహిత్య సంబంధాలు, ఆ క్లోజ్నెస్తో we might get a relief. But ఎంత రిలీఫ్ వచ్చినా కూడా మనం గేరప్ కావాలి, మనం వాల్యూ ఎడిషన్ చేయాలి అనేది మాత్రం it's very clear.
ఎగుమతులు అలాగే వాల్యూ అడిషన్ చేస్తేనే ఆ, దీర్ఘకాలికంగా ఈ ఆక్వా రంగం మెరుగ్గా ఉంటుందని చెప్పి కూడా ముఖ్యమంత్రి అభిప్రాయపడుతున్నారు. కోటేశ్వరరావుతో కలిసి ధనుంజయ్, ETV న్యూస్, అమరావతి.